ఎలక్షన్ ప్రచారం చివరి రోజు షర్మిలపై తిరగబడిన ప్రజలు. ఆంధ్ర రాష్ట్రంలో సోమవారం పోలింగ్ రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు హోరాహోరీగా సాగుతున్నాయి. జగన్ వర్సెస్ కూటమి మధ్య అసలైన పోటీ నెలకొంది. ఇదిలా ఉంటే ఈసారి ఏపీలో కాంగ్రెస్ పార్టీ హడావిడి ఎక్కువైంది. విభజన తర్వాత ఏపీలో రెండు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోవడం అందరికీ తెలిసిందే. కానీ ఈసారి షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడంతో పాటు అధ్యక్ష పదవి అందుకోవడం సంచలనంగా మారింది. దీంతో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్ ని టార్గెట్ చేసుకుని షర్మిల దారుణమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా జగన్ ని వ్యక్తిగతంగా విమర్శించే సందర్భాలు కూడా ఉన్నాయి. ఏకంగా తన కొడుకు పెళ్లికి పిలిచి మరీ జగన్ను అవమానించడం జరిగింది. ఇదే సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డిలతో పాటు ఎల్లో మీడియాకు సన్నిహితంగా ఉంటూ వచ్చింది. ఎన్నడూ లేని విధంగా అన్నాచెల్లెల మధ్య గొడవనం కాస్త ఆ కుటుంబ కలహాలా లేక అధికారమా అంటే ఎవరికి నచ్చిన విశ్లేషణలు వారు చెప్తూ ఉంటారు. కాగా ఇప్పుడు పైవాటితో పాటు సరికొత్త విషయం వెలుగులోకి వచ్చింది. షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ కు కొండలరావుతో పాటు మరో వ్యక్తి ముఖ్య సన్నిహితులుగా ఉన్నారు. వీరిద్దరు కాంట్రాక్టర్లు ఉంటే ఇసుక రిచ్లు కాంట్రాక్టర్లు ఇచ్చిన విధంగా గనులు ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచాక జగన్ ముందు అనిల్ ప్రతిపాదన పెట్టడం జరిగిందట. దీనికి సీఎం జగన్ నిరాకరించడంతో రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగిందని టాక్. ఇదిలా ఉంటే సరిగ్గా ఇప్పుడు ఎలక్షన్ చివరి సమయంలో కొండలరావు పేరు తెరపైకి వచ్చింది. మ్యాటర్లోకి వెళ్తే ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ జిల్లా గూరాల చింతలపల్లిలో షర్మిల ప్రచారం చేస్తుండగా స్థానిక ప్రజలు ఒక్కసారిగా అడ్డుకున్నారు. అనిల్ కుమార్ స్నేహితుడు అంటూ కొండలరావు తమని మోసం చేశారని షర్మిలపై ప్రజలు తిరగబడ్డారు. అంతేకాకుండా మైనింగ్ వాహనాలను అద్దెకు తీసుకొని నాలుగు కోట్ల రూపాయలు ఎగనామం పెట్టడం జరిగిందని షర్మిల ముందు తమ గోడు బుచ్చుకున్నారు. ఈ డబ్బుల విషయంపై కొండలరావుని ప్రశ్నిస్తే షర్మిల కంపెనీ అంటూ తమను బెదిరిస్తున్నారని, దీనికి మీరు సమాధానం చెప్పాలని నిలదీశారట. వెంటనే తమ బకాయిలు ఇవ్వాలని షర్మిలను స్థానికులు చుట్టుముట్టారు. అయితే ఆమె తనకు తెలియదంటూ చెప్తూ అక్కడి నుంచి కాన్వాయ్ ఎక్కి తప్పించుకోవడం జరిగిందట. వైఎస్ఆర్ జిల్లాలో ఓ సంస్థ పేరిట జరుగుతున్న మైనింగ్ వ్యవహారాలను కొండలరావు అనే వ్యక్తి పది సంవత్సరాలుగా చూస్తున్నారు. ఈయన షర్మిల భర్త అనిల్ కుమార్ స్నేహితుడని చెప్పుకుంటూ చలామణి అయ్యేవాడు. ఈ రకంగా పెద్ద పెద్దలతో పరిచయాలు పెంచుకున్నాడు. అనంతరం స్థానికుల దగ్గర నుంచి టిప్పర్లు, ట్యాంకర్లు అద్దెకు తీసుకుని వాటిని తిప్పుతూ ఉండేవాడు. ఇప్పుడు వాటి బకాయిలు నాలుగు కోట్ల వరకు చేరాయి. వీటిని మీరు ఇప్పించాలని, మా డబ్బులు మాకు వచ్చేలా ఏర్పాటు చేయాలని షర్మిలని స్థానికులు అడిగారట. అసలు నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదని షర్మిల అక్కడి నుంచి భద్రతా సిబ్బంది సహాయంతో వెళ్లిపోవడం కడప జిల్లాలో సంచలనంగా మారింది.